అర్ధరాత్రి వేళ తీవ్ర భూకంపం, భయంతో పరుగు తీసిన ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇండోనేషియాలోని జావా ద్వీప తీరంలో శనివారం అర్ధరాత్రి భారీ భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై 6.5 తీవ్రతగా నమోదైనట్లు ఆ దేశ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భూమి లోపల 68 కిలోమీటర్ల లోతున ఈ భూకంపం కేంద్రీకృతమై ఉన్నట్లు యుఎస్ జియోలాజికల్ ఏజెన్సీ తెలిపింది. భూకంపం వల్ల జావా ద్వీపం అంతటా బలమైన ప్రకంపనలు సంభవించాయి. అలాగే రాజధాని జకార్తా, బాండుంగ్లోను ప్రకంపనలు రాగా పలు భవనాలు దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. భయంతో ప్రజలు ఇళ్ల నుంచి పరుగులు తీశారు. అయితే ప్రాణ ఆస్తి నష్టానికి సంబంధించిన వివరాలను ఇండోనేషియా ప్రభుత్వం ఇంకా వెల్లడించలేదంటున్నారు. సాధారణంగా భూ ప్రకంపనలు 5 సెకండ్ల పాటు కొనసాగుతాయి. కానీ ప్రస్తుతం ఇండోనేషియాలో సంభవించిన ఈ భూకంపం వల్ల ప్రకంపనలు 10 నుంచి 15 సెకండ్ల పాటు కొనసాగినట్లుగా అధికారులు అయితే తెలుపుతున్నారు. ఈ భూకంపం వల్ల సునామీ ప్రమాదం లేకపోవడంతో ఎలాంటి హెచ్చరికలు అయితే జారీ చేయలేదు. ఇండోనేషియా ఒక విస్తారమైన ద్వీప సమూహం. పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్పై దాని స్థానం ఉండటం కారణంగా తరచూ ఇక్కడ భూకంపాలు వస్తూ ఉంటాయి. ఈ నెల 17న ఇండోనేషియాలోని రుయాంగ్ పర్వతంపై కూడా అగ్నిపర్వత విస్ఫోటనం జరిగింది తెలిసిందే. ఇక 2022లో జావా ద్వీపంలో కూడా 5.6 తీవ్రతతో భూకంపం సంభవించింది. దీని కారణంగా సియాంజూర్ నగరంలో 600 మందికి పైగా మరణించారు. 2018లో సులవేసి పాలులో భూకంపం సునామీ కారణంగా 2200 పైగా మృతి చెందారు. అలాగే 2004లో అచే ప్రావిన్స్లో 9.1 హైయెస్ట్ తీవ్రతతో భూకంపం సంభవించిన సునామీకి కారణమైంది. ఈ సందర్భంలో కూడా భారీగా మరణాలు అయితే చోటు చేసుకున్నాయని చెప్తున్నారు.